హాయ్, నమస్కారం అండి అందరికీ. మీ అందరికీ బెస్ట్ వే గురించి తెలియజేయడానికి, వ్యాపారం చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఏ విధంగా బెస్ట్ వే ద్వారా ఆదాయాలు వస్తాయి, ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనే విషయాన్ని క్లుప్తంగా తెలియజేయడానికి మీ ముందుకు నేను వచ్చాను. మొదటిది, ప్రతి ఒక్కరు కూడా బెస్ట్ వేలో మెంబర్ అయి రోజుకు 15 నిమిషాల నుండి 20 నిమిషాలు వీడియో చూసి నేర్చుకుని, మీరు ఈ వీడియోని ఏం నేర్చుకున్నారో అది ప్రాక్టీస్ చేయడం ద్వారా 100 రోజుల్లో మీరు ఒక వ్యాపారవేత్తగా తయారవుతారు. మీరు నేర్చుకునే జ్ఞానంతో ఒక వ్యాపారవేత్తగా తయారైన తర్వాత ఒక సంవత్సరం పాటు కంపెనీతో జర్నీ చేయడం వల్ల ఎటువంటి పెట్టుబడి మీ నుండి మీ ఇంటి దగ్గర నుంచి పెట్టకుండా 10 లక్షల రూపాయల షాపుని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. ఈ 10 లక్షల రూపాయల షాపుని ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత ఆ షాపు ద్వారా మీరు ప్రతీ నెల 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు మీరు స్వతంత్రంగా సంపాదించుకుంటారు. అదే కాకుండా మీరు ఈ 100 రోజులు నేర్చుకున్న జ్ఞానంతో వ్యాపారం ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎవరికి అమ్మాలి, ఎలాంటి వస్తువులు అమ్మాలి, ఏ వస్తువులు అయితే బాగా సేల్స్ అవుతాయి, ఏ వస్తువులు అయితే బాగా అమ్మడం జరుగుతుంది, మనలాంటి వస్తువులే పక్కన ఎవరైనా అమ్ముతున్నారా, వాళ్ళు మనకంటే తక్కువకి ఇస్తున్నారా ఎక్కువకి ఇస్తున్నారా, వాళ్ళకంటే మనం తక్కువకి ఇవ్వాలంటే ఇంకేం చేయాలి, వాళ్ళు కొంటే లోకల్లో సరుకు తెచ్చి అమ్ముతారు, మన దగ్గర డైరెక్ట్ కంపెనీ నుంచి ప్రోడక్ట్ వస్తుంది, వాళ్ళకంటే 10 రూపాయలు ఇంకా తక్కువగా ఇచ్చి వ్యాపారం చేయవచ్చు. ఈ విధంగా మొత్తం వ్యాపార లక్షణాలన్నీ, వ్యాపార నీతు తెలివితేటలన్నీ కూడా మీకు నేర్పించబడును. రెండవది ఆదాయం. మీరు ఎప్పుడైతే షాప్ పెట్టుకున్నారో షాప్ పెట్టుకున్న నుండి కూడా మీకు 50,000 నుండి 1,00,000 రూపాయల ఆదాయం సంపాదించుకోవచ్చు. అలాగే ఒక సంవత్సరం పాటు బెస్ట్ వేలో మీరు జర్నీ చేయడం వలన మీకు 4 ఆదాయాలు అనేది మీకు బెస్ట్ వేలో లభిస్తాయి. మొదటిది, ట్రైనింగ్ మొదలుపెట్టిన రోజు నుంచే రిటైల్ ప్రాఫిట్ వస్తుంది. రిటైల్ ప్రాఫిట్ అంటే మీరు రోజు వీడియో 15 నిమిషాలు చూసి ప్రాక్టీస్ చేస్తారు కదా, ప్రాక్టీస్ చేసేటప్పుడే మీకు ప్రాఫిట్స్ అనేవి రావడం మొదలవుతుంది. ఏంటి రిటైల్ ప్రాఫిట్స్. రెండవది referral income వస్తుంది. మనకు తెలిసిన వాళ్ళు మనలాగే వ్యాపారం నేర్చుకోవాలి, వాళ్ళు కూడా వ్యాపారంగా స్థిరపడాలి, వాళ్ళు కూడా బాగుపడాలి, మన స్నేహితులు మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా బాగుపడి 4 రూపాయలు సంపాదించుకుని వాళ్ళ కుటుంబం కూడా బాగా ఉండాలి అనుకునే వాళ్ళను మీరు రిఫర్ చేయడం వల్ల మీకు referral income వస్తుంది. మూడవది టీమ్ బోనస్.
టీం మన డౌన్ లైన్లో మన టీం మన సంస్థ ద్వారా ఎంతమంది అవుతారో అంతమంది ద్వారా కూడా మనకు టీం బోనస్ అనేది వస్తుంది. నాలుగవది అవార్డ్స్ అండ్ రివార్డ్స్. ఈ అవార్డ్స్ రివార్డ్స్ అనేది మనం నేర్చుకొని చేసే వ్యాపారానికి మనల్ని ప్రోత్సహించడం కోసము అవార్డ్స్ ఇవ్వబడుతుంది. ఈ రివార్డ్స్ అనేదాన్ని ఏంటంటే మనకు రివార్డ్స్ 1 కోటి రూపాయల వరకు ఒక 2 సంవత్సరంలో తీసుకోగలుగుతాం బెస్ట్ వే ద్వారా. అది ఎలా ఏంటనేది మీకు ప్రతీది కూడా ఈ 100 రోజుల్లో చాలా మంచిగా మీకు అర్థమవుతుంది. 10 రోజులు ఒక క్లాస్ విన్న తర్వాత మీకు ప్రత్యేకంగా వ్యాపారం అంటే ఏంటి, వ్యాపారం ఎలా చేయాలి, ఈ వ్యాపారం వల్ల మంచిగా నేను జ్ఞానం సంపాదించుకుంటున్నాను, నేను వ్యాపారస్తుడును వ్యాపారస్తురాలను అవ్వగలననే నమ్మకం మీకు ప్రత్యేకంగా కలుగుతుంది. అలాగే ఈ వ్యాపారంలో నేను నేర్చుకున్న తర్వాత స్థిరపడగలననే నమ్మకం మీకు వస్తుంది. దీంట్లో ముఖ్యంగా 5 పాయింట్స్. ఫస్ట్ పాయింట్, వ్యాపారం నేర్చుకోవడం వల్ల మీరు స్వతంత్రంగా బతకగలుగుతారు. ప్రతీ నెల 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు మీ సొంత షాప్ మీద సంపాదించుకోగలుగుతారు. మూడవది, referral income, team bonus, awards and rewards ద్వారా కోటి రూపాయల వరకు మీరు సంపాదించుకుంటారు. మీకు ప్రతి నెల 50,000 రూపాయలు సంపాదించుకోవాలని ఉంటే హ్యాపీగా బెస్ట్ వేలో జాయిన్ అయ్యి మెంబర్ అయ్యి మీరు హ్యాపీగా ట్రైనింగ్ తీసుకొని ఒక వ్యాపారస్తుడు కావండి. అలాగే 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల్లో కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించుకోవాలని కోరుకుంటే కంపెనీ చెప్పినట్లు జర్నీ చేసి మంచిగా మీ యొక్క ఆలోచనలకు పదును పెట్టి నేర్చుకొని ముందుకు వెళ్ళండి. కోటి రూపాయల ఆస్తి అనేది మీరు సంపాదించుకోగలుగుతారు. ఈ బెస్ట్ వేలో మీకు మంచి జ్ఞానాన్ని అందిస్తారు వ్యాపారం గురించి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎప్పుడు రిలయన్స్ ట్రెండ్ లేదు, తర్వాత వచ్చింది, బట్టల వ్యాపారానికి ఒక రూపాన్ని తెచ్చింది. అపోలో ఫార్మసీ వచ్చింది, మందుల షాపులకి ఒక రూపాన్ని తెచ్చి కస్టమర్స్కి తగ్గింపిస్తూ కస్టమర్లను పెంచుకుంది. అలాగే మెడిప్లస్ వచ్చింది, కస్టమర్స్కు 10 to 15% discount ఇస్తూ మందుల షాపుల రూపురేఖలను మార్చాయి. మందులు కూడా రోజుకి 50-60 వేలు సేల్ అవుతాయనే పద్ధతిని తీసుకొచ్చారు. అలాగే బెస్ట్ వేలో కూడా మీరు మంచి వ్యాపారస్తులు అవుతారు. మీ ఊర్లోనూ మీకు నచ్చిన దగ్గర మంచి ఒక షాపును స్థాపించుకోగలుగుతారు. స్థాపించుకొని మంచి మంచి డిస్కౌంట్లు ఇచ్చి మంచి మంచిగా వ్యాపారాన్ని తయారు చేయవచ్చు. మన దగ్గర 6 కేటగిరీలు ఉన్నాయి. మొదటి కేటగిరీ గార్మెంట్స్, బట్టలు. బట్టలు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. దీని మీద మంచి జ్ఞానాన్ని, అనుభవాన్ని మీకు నేర్పించి ప్రతి బట్టకి తేడా ఏంటి, మన బట్టలే ఎందుకు కొనాలి, వాళ్ళకంటే మనం ఎంత మంచిగా తక్కువకి ఇస్తాం, వాళ్ళకంటే డిస్కౌంట్స్ ఏ విధంగా ఇస్తాం, ఇవన్నీ మీకు వ్యాపారంలో నేర్పించబడును. రెండోది ఫార్మసీ, ఆయుర్వేదిక్, అలోపతి, herbal, cosmetic, health care, ఈ అన్ని ప్రోడక్ట్లు కూడా ఫార్మసీలో ఉంటాయి. ఇవి కూడా ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయి, మంచి డిస్కౌంట్స్తో ప్రజలకు ఎలాగ అందించవచ్చు, బయటనిస్తున్న ఫార్మసీలు 10% ఇస్తే దానికంటే బెటర్ కంటే డిస్కౌంట్ ఇచ్చి ప్రజలు మీ వైపు తిప్పుకోవచ్చును. రెండవది. మూడవది ఎల్ఈడి టీవీస్, ఏసీలు, ఫ్రిడ్జ్లు, coolers, mixies, fans, electronics products Tata వాడు ఉంటాయి. ఈ టాటా వాడితో bestway company tie up అయింది కనుక మీకు మంచిగా ఈ ప్రోడక్ట్లు మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలాగే నాలుగవది, అలాగే ఈ bikes, electrical bikes, next mobiles and mobile accessories. ఈ విధంగా మన దగ్గర 6 కేటగిరీస్ ప్రోడక్ట్లు కూడా మీకు మంచిగా వ్యాపారం నేర్పించి ఈ వ్యాపారంలో ఎలా చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు, ఈ 100 రోజుల ట్రైనింగ్లో మీరు మంచిగా వ్యాపారం తెలుసుకుంటారు. తెలుసుకొని మీరు కూడా వ్యాపారవేత్త అయి మీ కుటుంబానికి అండగా నిలబడండి. నిలబడి మీరు కూడా సంపాదించగలరని నిరూపించుకోండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.